ఇప్పటికీ ఆ తల్లిదండ్రులు, కొంతమంది కార్యకర్తలు అయితే యాక్సెప్ట్ చేస్తున్నారు ఫ్యామిలీస్, బయట సమాజం యాక్సెప్ట్ చేయలేదు. సరే, లెప్రసీ కొంత తగ్గిన మాట వాస్తవం. అయితే ధీమహి రోజు రోజుకే పెరుగుతుంది, ప్రతిరోజుకి కేసులు పెరుగుతున్నాయి. ధీమహి తల్లిదండ్రులు పడుతున్నటువంటి ఆవేదనకి అంతు లేదు. దీనికి మనం ఏమి చేయాలి? ఎంత సివియర్ ఒక్కసారి నేను చెప్తానండి. ఈ సంవత్సరం ఆటిజం కోసం మన స్టేట్ గవర్నమెంట్ ఐదు కోట్లు కేటాయించింది. ప్రతి హాస్పిటల్లో స్పెషల్ సెంటర్స్ పెట్టమని చెప్పింది ఆటిజం కోసం. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఈ మన మెంటల్ ఇల్నెస్ ప్రతి నియోజకవర్గంలో సెంటర్ పెట్టమన్నారు. సరే, కేంద్రం స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ వైపు నుంచి వాళ్ళు చేస్తారు. మనం సామాజిక కార్యకర్తల కింద మనం ఏమి చేయాలి? అమెరికాలో, యూరోపియన్ కంట్రీస్లో స్పెషల్ చిల్డ్రన్ ఉన్న తల్లుల్ని తండ్రుల్ని గౌరవిస్తున్నారు. మన దేశంలో పరిస్థితి ఏంటి? నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు. గుంటూరులో ఒక ఒక తల్లి చెప్పింది, మా పిల్ల ఉన్న మా బాబు ఉన్నాడండి, మమ్మల్ని చూసి ఎవరు ఇంటి ఇల్లు అద్దెకి ఇవ్వడం లేదు. ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి దీని ముందు మనం సమాజంతో యాక్సెప్ట్ చేయించాలి. అంటే ఏం చేయాలి? నేను చెప్పండి. అష్టావక్ర జయంతి ఇలాంటివి మనం ఒక లయన్స్ క్లబ్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి, రోటరీ క్లబ్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఈ విషయాలు చెప్పాలి. మనం వాళ్ళతో యాక్సెప్ట్ చేయించాలి. మనం ఈ సమాజంలో వస్తున్నటువంటి ఈ లైఫ్ స్టైల్ మారటం వల్ల వచ్చినటువంటి సమస్యలు, దీన్ని మనం గుర్తించాలి. వాళ్ళని మనం సమానంగా చూడాలి, వాళ్ళని మనం ప్రేమతో చూడాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇందాక మన శ్రీమన్నారాయణ గారు చెప్పారు, ఎర్లీ ఇంటర్వెన్షన్, ఎర్లీ ఏమంటారు ఇంకో మాట ధీమహి వాళ్ళు చెప్పండి, early identification, recognition for identification.
Identification identification.
దీనికోసం మనం సరే చాలా మాట్లాడుకున్నాము. ప్రాక్టికల్గా ధీమహి ప్రకోష్ఠ వాళ్ళంతా కలిసి ఆలోచించండి. ఒక పదిహేను రోజుల పాటు ప్రాంతం మొత్తం ఒక పదిహేను రోజులు తీసుకుని ఎర్లీ ఇంటర్వెన్షన్, ఎర్లీ రికగ్నిషన్ మీద ఏమైనా ఒక కార్యక్రమం ప్లాన్ చేద్దామా ఇయర్ మొత్తంలో?
ఒక పదిహేను రోజుల పాటు అదే చేయాలి. ఇప్పుడు ఐ డొనేషన్ మీద అందరం చేస్తున్నాం పని, సంవత్సరం చేస్తున్నాం. మరి ధీమహి మీద ఒక ప్రోగ్రాం మనం చేయలేమా? ఒకసారి ఆలోచించండి. రామారావు గారు మీరే మీరే ధీమహికి మీరే కదా, రెండు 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 మీరే. బట్ మనం ఆలోచించలేమా? మనం ఒక్కసారి మనకి లంచ్ సమయంలో ఈ ధీమహి ప్రముఖులు మన ఈరోజు సురేష్ జీ పాటిల్ కూడా ఉన్నారు, వారితో కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అట్లాగే మనకి సమయం చాలా తక్కువ ఉంది, ఇంకా మనకి ఆయాములు మిగిలిపోయాయి, వాటిని కవర్ చేయాలి. దాంట్లో
ముఖ్యాలు ఊరికే పేరు పరిచయం చేయండి అంతే.
పేర్లు చెప్పండి. అంతే.
ఇక మిగతా అన్ని విషయంగా
ఒక లైన్లో చెప్పండి.
మహిళ దివ్యాంగుల్లో మహిళల్ని మనం ప్రోత్సహించాలి. తర్వాత యువ యువకులు ప్రోత్సహించాలి. మంజిత్ గారు ఎక్కడ చేస్తున్నారు? మంజిత్ గారు ఏం చేస్తున్నారు మీరు? యువకు యువకులు గారు రండి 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 మనం చేస్తున్నారా? పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ప్రోగ్రామ్ టేకప్ చేశారా?
పాల్గొనడం జరిగింది.
రండి రండి, యువ ప్రముఖులు ఉన్నారు. అట్లాగే మనం ప్రతి జిల్లాకి ఉండాలి. రండి, ఏమైనా చేశారు మీరు? రండి రండి రండి, యువకులు రండి, మాట్లాడండి. ఏం చేశారు మీ జిల్లా? చెప్పండి, మీరు ఏం చేశారు? చెప్పండి, మీరు అన్నీ చెప్పండి.
రెండు నిమిషాలు మాట్లాడండి.
పరిచయం చేసి
పరిచయం చేస్తూ మాట్లాడండి.
నా పేరు మంజిత్ అండి. నేను హైకోర్టులో అడ్వకేట్ కింద ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు పశ్చిమ గోదావరి యువ ప్రముఖ బాధ్యతలో ఉన్నాను.
మంచి యువకుల కోసం ఏమైనా మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు జిల్లా చేస్తారా?
చేస్తాను.
Right, very good, very. అట్లాగే కళ, ఇందాక మనం మాట్లాడుకున్నాం కళ. అట్లాగే క్రీడ, ఇందాక ఎవరు అన్నారు కదా దివ్యాంగులకి ఉద్యోగాలు రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాను ఎవరు బాలసుబ్రహ్మణ్యం గారు అన్నారు కదా. క్రీడల్లో మనం ప్రోత్సహించవచ్చు, క్రీడల్లో మంచి అవకాశం ఉంది. నెల్లూరు జిల్లా వాళ్ళు ముందున్నారు, వాళ్ళ క్రీడా ప్రముఖులు పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళు వచ్చారండి యాదగిరి గారు, యాదగిరి గారు అని అన్నారు.
రాలే. ఇక్కడ ఉన్నారు ఎవరు ఉన్నారు క్రీడాకారులు?
ఎవరున్నారు క్రీడా ప్రముఖ? ఎవరండి ఎక్కడ?
ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళు క్రీడాకారులు ఉన్నారా? దివ్యాంగులు
ఎవరు క్రీడాకారులు ఎవరు ఉన్నారు ఇక్కడ? ఉంటే ఎవరు పరిచయం చేసుకోండి క్రీడాకారులు.
భాస్కర్ గారు ఎవరు లేరా?
ఏం కాదు కానీ నేను పీడీని సార్. పీడీని ప్రతి సంవత్సరం కూడాను ఈ ఫిజికల్ డైరెక్టర్ని
ఫిజికల్ డైరెక్టర్ ఉంటుంది.
రండి రండి రండి.
కాదు కాదు, ఏమండి?
జయప్రకాష్ గారేనా?
మున్సిజీ
ప్రతి సంవత్సరం కూడాను ఆ పోటీలు నిర్వహిస్తూ ఉంటాను.
కాదు కాదు, మీరు కూర్చోండి. దివ్యాంగులు ఇక్కడ ఉన్న వాళ్ళలో దివ్యాంగులు క్రీడాకారులు ఎవరు ఉన్నారు?
కూర్చోండి. దివ్యాంగులు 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 క్రీడాకారులు ఎవరు ఉన్నారా? Right right.
వాళ్ళలో
మీరే.
కాబట్టి అదొకటి. తర్వాత రోజ్గార్ రోజ్గార్ యోజన ఆల్రెడీ ఇందాక మనం ఈడిఎఫ్ ప్రోగ్రాము అని అనుకున్నాము. అట్లాగే నెల్లూరు జిల్లా వాళ్ళు అంటే ఉపాధి ఉపాధి కల్పన, నెల్లూరు జిల్లా వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కూడా వెంకటాచలంలో యూనియన్ బ్యాంక్ వాళ్ళ ద్వారా చేయించారు. ఈ పని జరుగుతుంది.
ఇంకా ఎక్కడ జరుగుతుందండి? సోమనాథ్ గారు కర్నూలు
సో సోమనాథ్ గారు కర్నూలులో ట్రైనింగ్ ఇస్తున్నారు,
టాలీ నేర్పారు, టాలీ నేర్పారు, టాలీ.
టాలీ టాలీ నేర్పిస్తున్నారు.
ఇంకెక్కడ జరుగుతుంది అట్లా?
ఇంకా ఇంకా అనంతపురం ఓకే చెప్పండి చెప్పేద్దాం.
ఇంకెక్కడ జరుగుతుంది అట్లా? సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంబంధం.
ఓకే. అట్లాగే పరిశోధన ఇందాక మన అప్పారావు గారు అప్పారావు గారు చెప్పారు రీసెర్చ్ చేయాలని చెప్పి వాళ్ళు నెట్ ద్వారా కొంత ప్రయత్నం చేస్తున్నారు. అట్లా మనం కూడా మన దగ్గర ఏమన్నా సెంటర్స్ ఉంటాయి. ఎందుకంటే నేను చెప్తున్నవి ఇవన్నీ మాకేం సంబంధం లేదనుకోవద్దు, ప్రతి ఒక్కడికి సంబంధం ఉందండి. మనం ఒక పని చేస్తున్నా మిగతా అన్ని పనుల గురించి కూడా ఆలోచించాలి. మన పని ఇందాక ఒక పని ఇందాక చెప్పడం మర్చిపోయింది. ధీమహి చెప్పేటప్పుడు మనం ముఖ్యమైన సక్షం కార్యకర్తలందరూ కూడా ఒకసారి మన జిల్లాలో ప్రధానమైన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ చాలా పనులు జరుగుతున్నాయి. ఓకే, ప్రభుత్వ ఆసుపత్రి ఆసుపత్రి అనగానే ఉంటాయి, అవినీతి ఉంటుంది, అన్నీ ఉంటాయి. అయినప్పటికీ కూడా అక్కడ కూడా చాలా సిన్సియర్గా పనిచేస్తున్న డాక్టర్స్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. వాళ్ళని పరిచయం చేసుకుంటే దివ్యాంగులకి చాలా మేలు జరుగుతుంది గవర్నమెంట్ వైపు నుంచి వచ్చేది. ఇది మనం చేయాలి, మనందరం చేయాలి. ఇది ఒక్కసారి రైట్. మళ్ళీ అడ్వకసీకి సంబంధించి మన సుగ్రీవ్ గారు ఉన్నారు, వారు అడ్వకసీ అంటే దివ్యాంగుల సమస్య మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం.
అందరికీ నమస్కారం. నా పేరు సుగ్రీవ్. నేను భీమవరం కేంద్రంగా పనిచేస్తున్నాను, న్యాయవాదిగా ఉంటున్నాను. మా పశ్చిమ గోదావరి జిల్లా అడ్వకసీ ప్రముఖంగా చేస్తున్నాను. ముందుగా ఈ R P D Act, rights of disability persons with rights of persons with disability act రెండు వేల పదహారులో వచ్చింది. ఇది అందరూ మనకు తెలిసిన విషయం. అందులో ఇంతకుముందు ఏడు డిజేబిలిటీస్ని ఇరవై ఒకటి డిజేబిలిటీస్ చేశారు. అది కూడా మనకు తెలిసిన విషయమే. కానీ చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చారంటే దాని యొక్క ఇంటెన్షన్ అనేది మనం తెలుసుకుంటే అసలు ఆ చట్టంలో ఉన్న విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. సో వీటిపైన నేను గతంలో మంజిత్ ఆధ్వర్యంలో పాలకొల్లులో కార్యక్రమం జరిగింది. అక్కడ కానీ, అలాగే తాడేపల్లిగూడెంలో కార్యక్రమం జరిగినప్పుడు కానీ అక్కడ స్థానికంగా కూడా ఈ చట్టం గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం చేశాము పశ్చిమ గోదావరి జిల్లాలో.
ఈ చట్టం ఏదైతే ఉందో అది తీసుకురావడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ప్రొటెక్షన్ ఆఫ్ రైట్స్, అంటే మన యొక్క హక్కులు, అందరి హక్కులు, ముఖ్యంగా మన యొక్క హక్కులు కూడా, దివ్యాంగుల హక్కులు కూడా కాపాడబడాలి అనే ఉద్దేశంతో ఈ చట్టం తీసుకొచ్చారు. ఇదొక ఉద్దేశం. రెండోది ఏంటంటే promotes dignity of disabled persons. So disabled persons యొక్క డిగ్నిటీని కాపాడడానికి ఇదొక ఉద్దేశం ఈ చట్టం తీసుకురావడానికి. ఇవి రెండు మాత్రమే కాకుండా నాన్ డిస్క్రిమినేషన్ అంటే వివక్షత, దివ్యాంగుల పట్ల వివక్షత అనేది లేకుండా, ఒకవేళ వివక్షత ఏమైనా ఎవరైనా చూపిస్తే వారి పట్ల ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు ఏంటి అనే దానిపైన ఈ చట్టాలు తీసుకొచ్చారు. అలాగే ఈక్వాలిటీ ఇన్ ఆపర్చునిటీ, అది ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కావచ్చు, వీటి పట్ల ఈక్వాలిటీ అనేది తీసుకురావడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. సో ఇందులో ఫస్ట్ ఎడ్యుకేషన్ని తీసుకుంటే ఈ రిజర్వేషన్స్ని, అంటే ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఫైవ్ పర్సెంట్ వరకు కూడా ఖచ్చితంగా కూడా డిజేబుల్డ్ పర్సన్స్ కోసం రిజర్వ్ చేయబడాలని చెప్పేసి అని ఒక ముఖ్య ఉద్దేశం. దాని ద్వారా ఏంటంటే వాళ్ళకి విద్యా అవకాశాలని పెంచే ఆలోచనతోటి ఈ క్లాజ్ని ఏర్పాటు చేశారు. తర్వాత రెండోది ఎంప్లాయ్మెంట్. ఈ ఎంప్లాయ్మెంట్లో అది కూడా ఫైవ్ పర్సెంటే, కానీ ఫోర్ ప్లస్ వన్ కింద కేటగిరీ చేశారు. ఈ ఫోర్ పర్సెంట్ ఎవరికంటే బ్లైండ్ అంటే కంటి చూపు పూర్తిగా లేని వారికి, అలాగే లో విజన్ తక్కువ కంటి చూపు ఉన్న వాళ్ళకి వీరి కొరకు, అలాగే డెఫ్ ఖచ్చితంగా అంటే సంపూర్ణంగా చెవులు వినబడిన వారికి, అలాగే hard to listen, hard hard for hearing అంటే వినపడటానికి కొద్దిగా ఇబ్బంది పడేవాళ్ళు. ఇవి మాత్రమే కాకుండా లోకోమోటర్ డిజేబిలిటీ, ఈ మూడు కేటగిరీలకు సంబంధించి ఫోర్ పర్సెంట్ని రిజర్వ్ చేశారు. మిగిలిన వన్ పర్సెంట్ ఏంటంటే ఆటిజంతో ఉన్న వాళ్ళు కానీ, అలాగే మల్టిపుల్ డిజేబిలిటీస్ ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళ కోసం స్పెషల్గా వన్ పర్సెంట్ కేటగిరీ చేసింది. ఎలా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్లో గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, వాళ్ళు ఏమైనా నోటిఫికేషన్స్ రిలీజ్ చేసినప్పుడు కానీ అందులో ఖచ్చితంగా ఫైవ్ పర్సెంట్ రిజర్వ్ చేయాలి. ఆ ఫైవ్ పర్సెంట్లో ఫోర్ ప్లస్ వన్, ఈ ఫోర్ పర్సెంట్ ఇందాక చెప్పిన మూడు కేటగిరీలు, మిగిలిన రెండు కేటగిరీలకి వన్ పర్సెంట్ రిజర్వ్ చేయడం అనేది కూడా దానికోసం ఉద్దే ఉద్దేశింపబడి ఆ క్లాస్ని కూడా ఇంక్లూడ్ చేశారు. ఇవి రెండు మాత్రమే కాకుండా యాక్సెస్ టు జస్టిస్ అంటే న్యాయపరంగా మీకు యాక్సెసిబిలిటీ కావాలి అనే దానికోసం ఇది యాక్సెస్ టు జస్టిస్ అనే మాత్రమే కాకుండా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్తో కూడా మీకు యాక్సెసిబిలిటీ ఉండాలి. అంటే మీకు అంటే మనకి డిజేబుల్డ్ మెంబర్స్ అందరికీ కూడా యాక్సెసిబిలిటీ ఉండాలి. ఇంతకుముందు ఏంటంటే మనం చూసుకుంటే ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి వెళ్తున్నప్పుడు మనం మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎటువంటి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అయినా కూడా ఖచ్చితంగా ర్యాంప్ అనేది ఉండాలి, లేదంటే లిఫ్ట్ అనేది ఉండాలి. దీనికి సంబంధించి ఒకసారి కేరళ కోర్టులోనే ఒక కోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది ఒక దివ్యాంగుడు. వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఆ కోర్టుకి తనకి యాక్సెసిబిలిటీ లేదు, ఎందుకంటే అది టాప్ ఫ్లోర్లో ఉంది, తను ఎక్కలేడు. సో తను ఆ కోర్టు మీద కంప్లైంట్ రైజ్ చేశారు. సో అప్పుడు ఏంటంటే స్పెషల్గా ఆ కోర్టులో ఒక లిఫ్ట్ అనేది ఏర్పాటు చేశారు దివ్యాంగుల కోసం, అంటే ఈ చట్టాన్ని బేస్ చేసుకుని. సో అటువంటిది కేరళలో జరిగింది ఈ చట్టాన్ని బేస్ చేసుకుని. సో ఇటువంటి యాక్సెసిబిలిటీ అనేది కూడా మనకు వస్తుంది. ఎక్కడైనా కూడా మీరు ఎక్కడైనా కూడా ఎటువంటి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో యాక్సెసిబిలిటీ లేనట్టుగా ర్యాంప్ కానీ లేదంటే లిఫ్ట్ కానీ లేనట్లయితే మీరు అక్కడ చెప్పి చేయించవచ్చు.
ఉండి వీల్ చైర్లు లేని ఆఫీసులు కూడా ఉన్నాయి.
దానికి యాక్సెసిబిలిటీ ఆడిటింగ్ చేయొచ్చు మనం.
అంటే మనకి యాక్సెసిబిలిటీ అంటే మనం రేస్ చేశారు. సో మన గొంతులు ప్రశ్నిస్తే మనకు అవకాశాలు ఇస్తారు. సో మనం చేయించుకోవాలి, మనకుండే హక్కు అది.
దానికి యాక్సెసిబిలిటీ ఆడిటింగ్ చేయొచ్చండి మనమే, గవర్నమెంట్ ఇచ్చింది.
రెండోది, ఇంతకుముందు మనం
ఎస్టీ యాక్సెస్.
ఓటింగ్ సిస్టంలో కూడా ఇంతకుముందు ఇబ్బందులు ఉండేవి. రెండు వేల ఇరవై నాలుగు ఆ టైంలో అటువంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా ప్రత్యేకించి వీళ్ళ కోసం వెహికల్స్ని ఏర్పాటు చేశారు, అలాగే ర్యాంపులు కూడా ఏర్పాటు చేశారు అక్కడ.
నాకు నెల్లూరు మీటింగ్లో మధ్యాహ్నం చెప్పాను క్లియర్గా.
సో ఇటువంటి ఫెసిలిటీస్ అనేవి ప్రత్యేకంగా ప్రతి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉండాలి, అది కూడా ఈ చట్టంలో ఇంక్లూడ్ చేయబడి ఉంది. సో ఇవి మాత్రమే కాకుండా ఎక్స్క్లూడింగ్ ఆఫ్ this act మీకు మరికొన్ని విషయాలు చెప్తాను. అదేంటంటే మనకి నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని చెప్పేసి ఒకటి ఉంది. దాని అండర్లోనే స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది పనిచేస్తుంది. దాని అండర్లో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఒకటి పనిచేస్తుంది. దాని అండర్లో మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఒకటి పనిచేస్తుంది. సో ఇదంతా కూడా National Legal Services Authority nineteen eighty seven అనే చట్టం ప్రకారం తీసుకొచ్చారు. సో అందులో ఏంటంటే ఎవరైనా కూడా ఆర్థికంగా వెనకబాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఫ్రీగా లీగల్ ఎయిడ్ తీసుకోవచ్చు. సో మన దివ్యాంగులు ఎవరైనా కూడా ఆర్థికంగా వెనుకబాటుతనంతో ఉన్నట్లయితే వాళ్ళు మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అది ఎక్కడ ఉంటుందంటే మన లోకల్ కోర్ట్స్, ఆ లోకల్ కోర్ట్స్కి వెళ్తే డిస్ట్రిక్ట్ కోర్టు ఉన్న ప్రతి చోట కూడా మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఒకటి ఉంటుంది.
సర్టిఫికేట్ ఇస్తారు మనకి యాక్సెసిబిలిటీ టెస్టింగ్ సర్టిఫికేషన్ అకౌంట్లో టెస్ట్
అందులో కూడా ఆఫీసర్ ఒకరు ఉంటారు, వాళ్ళు మనకు ఫ్రీగా లీగల్ ఎయిడ్ ఇస్తారు.
ఆ యాప్ నుంచి మన సర్టిఫికేషన్ మనం దీన్ని చూపించే బిల్డింగ్ కానీ యాక్సెసిబిలిటీ టెస్ట్ చేయొచ్చు.
ఏదైనా మనకి లీగల్గా ఏమైనా డౌట్స్ కావాలన్నా కూడా క్లియర్ చేస్తారు. మనకి ఎప్పుడైనా కూడా కొన్ని కేసెస్లో మనకి లీగల్ అసిస్టెన్స్, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావాలంటే వాళ్ళే ఒక అడ్వకేట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు. సో ఈ విధంగా కూడా మనం యాక్సెస్ టు జస్టిస్ అనేది నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా ఆ చట్టం ద్వారా మనం పొందొచ్చు. ఇవి మాత్రమే కాకుండా అవుట్ ఆఫ్ this మనం బయటకు వెళ్తే ఎప్పుడైనా కూడా ఒక ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీలో ఒక స్త్రీ తనకి డిసేబిలిటీ ఉందని చెప్పేసి భర్త ఆమెను వదిలేశారనుకోండి, అంటే డిసేబిలిటీ అన్న ఫ్యాక్ట్ని వదిలేయడం.
సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్నేషనల్ లెవెల్ మీరు ఎక్కడ international level నుంచి ఉంటుంది.
ఇది చట్టం అందరికీ సమానంగా ఉంది. అది ఏంటంటే Criminal Procedure Code section one twenty five. ఈ సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ ప్రకారంగా మెయింటెనెన్స్ పొందొచ్చు.
అది అందరికీ వర్తిస్తుంది, మనం కూడా దాన్ని యాక్సెస్ చేసుకోవచ్చు. సో దీని ద్వారా ఏంటంటే భార్య భర్త నుండి కానీ, భర్త భార్య నుండి కానీ మెయింటెనెన్స్ పొందొచ్చు. అలాగే తండ్రి నిర్లక్ష్యం చేసినా కూడా, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసినా కూడా మనం ఆ ఫైనాన్షియల్ మెయింటెనెన్స్ అనేది మనం క్రిమినల్ ప్రొసీజర్లో మనం పొందొచ్చు. అంటే ఒకవేళ అతను ఆ అమౌంట్ పే చేయకపోతే, కోర్టు ఏదైతే అమౌంట్ గ్రాంట్ చేస్తుందో ఆ అమౌంట్ పే చేయకపోతే తను వన్ మంత్ సిక్స్ మంత్స్ జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. సో అంతటి కఠిన చట్టం అది. సో క్రిమినల్ మెయింటెనెన్స్ అంటారు దాన్ని. సో ఇవి రెండు మాత్రమే కాకుండా ఒకవేళ ఎల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఎల్డర్స్ సీనియర్స్ అయి ఉండి ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఈ సెక్షన్ వర్తిస్తుంది. అది criminal procedure code section one twenty five అంటారు. అది ప్రస్తుతానికి మనకి బిఎన్ఎస్ఎస్ అని చెప్పేసి కొత్తగా చట్టం మార్పు చేశారు. ఆ చట్టం ఆ చట్టంలో అయితే సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఆ సెక్షన్ ప్రకారంగా చిన్నపిల్లలు కావచ్చు, అలాగే భాగస్వామి ఎవరైతే జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, సీనియర్ సిటిజన్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా క్రిమినల్ మెయింటెనెన్స్ పొందొచ్చు. ఒకవేళ క్రిమినల్ మెయింటెనెన్స్ అనేది పే చేయకపోతే వాళ్ళకి one month six months imprisonment ఉంటుంది. వీటితో పాటు అంటే ఈ కేసు నడుస్తున్న సమయంలో వాళ్ళకి ఇంటరిమ్ మెయింటెనెన్స్ అని చెప్పేసి అని మధ్యంతర భృతి, అది కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే ఈ కేసు తేలడానికి రెండు సంవత్సరాలు పట్టచ్చు, మూడు సంవత్సరాలు పట్టచ్చు. సో అంతవరకు కాకుండా ఈ లోపులోనే మనం మంత్లీ మెయింటెనెన్స్ పొందడానికి కూడా ఆ సెక్షన్ యూజ్ చేసుకోవచ్చు, దాన్ని క్రిమినల్ మెయింటెనెన్స్. ఇలా మాత్రమే కాకుండా Hindu maintenance and guardianship act అని చెప్పేసి ఒకటి ఉంటుంది, దాని ద్వారా కూడా సివిల్ మెయింటెనెన్స్ మనం పొందొచ్చు. సో అంటే ఏంటంటే ఓనర్ ఉన్నారు, సో భర్త ఉన్నారు, సో భార్యని నెగ్లెక్ట్ చేశారు. సో మనకి ఆవిడ దివ్యాంగురాలు అయితే మనం వాళ్ళకి ఇటువంటి అసిస్టెన్స్ చెప్పచ్చు. ఏ విధంగా అంటే అతనికి ఒక బిల్డింగ్ ఉంది, సో ఆ బిల్డింగ్ మీద నుంచి రెంటలు వస్తున్నాయి, ఆ రెంటల మీద నుంచి మనం ఛార్జ్ కింద మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. సో అది హిందూ మెయింటెనెన్స్ యాక్ట్ ద్వారా కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. సో ఇటువంటివన్నీ కూడా ఈ ఆర్పిడబ్ల్యూ ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ బయట కూడా మనకి ఇటువంటి ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి. సో వీటి ద్వారా ఏంటంటే మనం తెలుసుకునే యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, మనం స్థానికంగా ఎటువంటి కార్యక్రమాలు ఏమైనా నిర్వహిస్తున్నప్పుడు వారికి కూడా చెప్పినట్లయితే వారికి ఒక అవగాహన వస్తుంది. వారికి అటువంటి లీగల్ అసిస్టెన్స్ ఏమైనా కావాలన్నా కూడా మనం ఇవ్వడానికి అందుబాటులో ఉంటాము. మరొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం, మనం ఎప్పుడైనా కూడా ప్రభుత్వ అధికారులకి ఎటువంటి అర్జీలు ఏమైనా పెట్టుకున్నప్పుడు వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ కాకపోతే మీరు ప్రతిదీ ఏదైనా కూడా రిజిస్టర్ పోస్ట్ చేయండి. ఆ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ కాకపోతే మనం డైరెక్ట్గా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడ్రస్ చేసి మనం లెటర్ కూడా రాయొచ్చు. దాని ద్వారా కూడా అది స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ఒకరే ఉంటారు ప్రిన్సిపల్ సెక్రటరీ, వారి నుంచి కూడా డైరెక్షన్ ఇస్తే మనకి ఇంకా సులువుగా ప్రాసెస్ అవుతుంది. సో ఇటువంటివన్నీ కూడా మీకు ఎటువంటి అసిస్టెన్స్ కావాలన్నా కూడా సెక్షన్ తరపు నుంచి అందించడానికి మేము అలాగే మంజిత్ యువ ఫ్రంట్ ఇందాక అందించారు కదా, వారు మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
ధర్మం
సార్.
దివ్యాంగ.
రామాంజనేయ సక్సెస్
ఒక్క నిమిషం అండి. ఒకటి బావుకి మనకి సెక్షన్ అయిపోతుందండి. ఒకటిన్నరకి మనం ఒకటి బావు ఒకటిన్నరకి భోజనంకి వెళ్ళిపోతే రెండున్నర మళ్ళీ ఇక్కడ అటెండ్ అవ్వాలి అందరూ కూడా. దివ్యాంగ సంపర్క అభియాన్ అనే టాపిక్ ఇంకోటి ఉంది మన దాంట్లో. రిక్వెస్ట్ తర్వాత అది ఒక సంపర్క అభియాన్ అంటే నెల రోజుల పాటు దివ్యాంగుల గురించి మనం సర్వే చేయాలి మన ఏరియాలో, అది టాపిక్. దానికి సంబంధించిన విషయం మనం అందరం కూడా ఆలోచన చేస్తారని చెప్పి ఒక పాయింట్ చెబుతాను. తర్వాత మన దగ్గరలో నాగార్జున యూనివర్సిటీ నుంచి ప్రిన్సిపాల్ గారు, తను కూడా దివ్యాంగులు సురేష్ గారు, డాక్టర్ సురేష్ గారు, ఒకసారి పరిచయం చేద్దాం మీ అందరు కూడా. ఒకసారి మన కాలాంశాన్ని ఉదయం నుంచి మధ్యలో వచ్చి పూర్తి కదలకుండా అంటే ఉండింది సార్ కూడా ఒకసారి పరిచయం చేద్దాం. ఒక్క నిమిషం, లంచ్ టైం.